అధ్యాయంలో చదువుతున్నాను చూడండి. ఇలా రాసి ఉంది 6వ వచనం, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 6వ వచనం. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి మాట్లాడరే చేయగలడు ఇది అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. మనం ఎట్లయితే చెప్పనా, కాబట్టి ప్రభు నాకు లేడు, నాకంతా భయమే, నరమాత్రులు ఏం చేసేస్తారు అని మంచి పిరికితనముతో చెప్పగలవారమై ఉన్నాము. మీరు ఇక్కడ ఉన్నారా లేదా? ఏమండి, ఇప్పుడు ఏదో అక్కడక్కడ కొంచెం శ్రమలు జరుగుతున్నాయి, దేవునికి స్తోత్రం శ్రమలు వచ్చినందుకు. ఎప్పుడో చిన్న చిన్న శ్రమలు రాగానే అప్పుడే మన వాళ్ళ యొక్క ఏమండి ఎస్ఎంఎస్లు వాట్సాప్లు ఎంత బాగా వర్కౌట్ అవుతున్నాయో, తెగ పెట్టేస్తున్నారు ఎస్ఎంఎస్లు. శ్రమలు వచ్చాయి ప్రార్థన చేయండి, శ్రమలు వచ్చాయి ప్రార్థన చేయండి అని. నేను ఒక మాట అడుగుతాను, చెప్పండి నాకు. సంఘము శ్రమల్లోనే పుడుతుంది, సంఘము శ్రమల్లోనే అభివృద్ధి అవుతుంది, సంఘము శ్రమల్లోనే వ్యాప్తి చెందుతుంది. శ్రమలు రాకపోతే సంఘం పెరగదు, సంఘము ప్రక్షాళన అవ్వదు, సంఘము శుద్ధ అవ్వదు. అసలు సంఘానికి అత్యవసరమైనవి శ్రమలే. ఇన్ని సంవత్సరాలు మనకు శ్రమలు లేవు. అరే శ్రమలు లేవు గనక రండి ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం, మనకెందుకు శ్రమలు రావడం లేదని మన వాళ్ళు ఎవరైనా కూడుకున్నారా అండి? మీరు ఇక్కడ ఉన్నారా లేదా? ఎవరైనా ఒక్క మెసేజ్ పెట్టారా? అసలు క్రైస్తవ సంఘం అంటే శ్రమల మధ్య వెళ్ళాలి కదండి, ప్రక్షాళనం అవ్వాలి, పరిశుద్ధపరచబడాలి, శ్రమల కొలిమిలో మనం శుద్ధపరచబడాలి. మనకి శ్రమలు రావడం లేదేమిటి? రండి ప్రేయర్ చేద్దాం. ఆ దరికి ఎవడో పిలవడంలా. బీజేపీ వాడు వాళ్ళ శ్రమలు వచ్చేస్తున్నాయి, ఆర్ఎస్ఎస్ వాడు వాళ్ళ శ్రమలు వచ్చేస్తున్నాయి, ఉపవాస ప్రార్థన కూడుకుందాము రండి, హల్లెలూయా అందామంటారే, బుద్ధి లేదా మనకి? మీ అర్థం ఏమిటి? ఉపవాస ప్రార్థన దేనికి? శ్రమలు ఆపేయమని. అసలు శ్రమలేనా సంకల్పమని ఆయన అంటే శ్రమలు ఆపేయమని ప్రార్థన కూటాలు పెడతారేంటండి? మనకు అర్థమవ్వలేదా ఈ సత్యం? శ్రమలు రానప్పుడు ఎవడో ప్రార్థించాల, శ్రమ వచ్చేస్తే ఉపవాస ప్రార్థనలు, హల్లెలూయలు, ఐకమత్యం ఏకమత్యం వచ్చేసింది ఇప్పుడు మన వాళ్ళకి. శ్రమలు ఆపేయమనే కదా మీ ఉద్దేశం. మరి సంఘం ఎప్పుడు ప్రక్షాళన అవుతుంది? సంఘం ఎప్పుడు శుద్ధి అవుతుంది? సంఘం ఎప్పుడు ప్రియులారా ఏమండి దగదగా మెరిసేటువంటి పట్టణములాగా తయారవుతుంది? శ్రమలు రాకపోతే సంఘము దేవుని పక్కన నిలబడ్డానికి పనికిరాదని ఆయన అనుకొని శ్రమలు పంపిస్తూ ఆపే ప్రభువా, ఆపే ప్రభువా, ఉపవాస ప్రార్థనలు, వాట్సాప్ మెసేజ్లు. మనకు అర్థమైంది అసలు విషయం ఏమిటో. ఇలా చెప్పాలి. అది బీజేపీ ఓడా, ఆర్ఎస్ఎస్ ఓడా, లేకపోతే బజరంగ్ దళ ఎవడైతే ఏం గాను. ప్రియులారా, మేము ఇలా చెప్పాలి, మేము భయపడము, మా ప్రభువు మాకు సహాయుడు అని మంచి ధైర్యంతో చెబుతున్నాం. ఈ మనుషులేమి చేయగలరు? అది మన దగ్గర ఉండాల్సిన మాట.
మీరు ఇక్కడ ఉన్నారా లేదా? అమ్మ అర్థమవుతున్నదా? ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, ఈ నరమాత్రులు మమ్మల్ని ఏమి చేయగలరు అని మంచి ధైర్యంతో చెప్పగలిగిన మనము ఇప్పుడు ఎంత మంచి పిరికితనముతో చెబుతున్నాం. ఏమైపోతాము, శ్రమలు వచ్చేస్తున్నాయి, ఆడేం చేసేస్తాడు, సంఘాలు కొడతారట, సేవకులు కొడతారట, చంపేస్తారట, రండి ఉపవాస ప్రార్థన చేద్దాం. దేనిగా ఉపవాస ప్రార్థన? పనికి మాలిన ఉపవాస ప్రార్థన. దేనికి? శ్రమలాపమనా? అది పాడు ప్రార్థన. ఒక పెడితే ఉపవాస ప్రార్థన ఎందుకంటే, ప్రభువా కనికరించి మాకు శ్రమలు ఇచ్చినావు నాయన, నీకు వందనాలు ప్రభువా, అది తట్టుకొని సత్యాన్ని ప్రకటించడానికి నీ కృప ఇవ్వని ఎవరైనా ప్రార్థన చేస్తారా? ఆ ప్రార్థన ఉండదు. శ్రమలు ఆపేనాయన, వాళ్ళకి గుణపాఠం నేర్పించే నాయన, ఆ పార్టీని దించే నాయన, మాకు అనుకూలమైన పార్టీని ఎక్కించే నాయన. సిగ్గులేదా అండి మనకు ఇలాంటి ప్రార్థనలు చేయడానికి? మన దేవుని యొక్క పర్పస్ని, దేవుని యొక్క సంకల్పాన్ని వదిలేసి పరిగెడుతున్నామేమో అనిపిస్తుంది నాకు. చెప్పడానికి మీరంటే మెత్తగా చెప్తే వింటే మోటుగా చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏమంటే లోపలేసుకున్న బిళ్ళతో జబ్బు తగ్గిపోతే ఏమండి సెలైన్ బాటిల్ ఎక్కించాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరు ఇక్కడ ఉన్నారు లేదమ్మా? గట్టిగా చెప్పానని బాధపడకండి. మనం థింక్ చేయట్లేదు, మనం ఆలోచించట్లేదు. దేవుడు అనుమతించిన శ్రమలలో ఆనందించడం మన వాళ్ళకి రావటం లేదు. అది నాకు బాధ అనిపిస్తుంది. ఒక ఆయన మెసేజ్ పెట్టాడు, మీ శ్రమల గురించి మెసేజ్ పెడితే రిప్లై ఇట్లా పెట్టాను, మీలాంటి స్పిరిచువల్ పీపుల్ ఇలాంటి మెసేజ్ పడడం నాకు సిగ్గు అనిపిస్తుంది. శ్రమలు వచ్చాయి ప్రార్థన చేద్దామని మీరు పెట్టారంటే మెసేజ్ రాని ఆ శ్రమల కొరకే మనం ఎదురు చూడాలి కదా. శ్రమల గుండానే మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలి కదా. అసలు యేసు ప్రభు నమ్మింది మనం బతకడానికి కాదు, బాగా చావడానికి పిలువబడ్డాం. సుఖాల కొరకు పిలువబడలేదు, శ్రమల కొరకు పిలువబడ్డాం. ఇది అర్థం కాని క్రైస్తవులు ఏమంటే సుఖాల కొరకు వెంపర్లాడతారు, శ్రమలు రాగానే కృంగిపోతారు. క్రిస్టియానిటీ అంటే ఏమంటే కంఫర్టబుల్ లైఫ్ కాదు, క్రిటికల్ లైఫ్ లోనికి పిలువబడ్డాం. అది అర్థమైతే ప్రియులారా, శ్రమలలో ప్రభువుని ఆరాధించడం చేతనైతే శ్రమల్లో దేవుడు గొప్ప గొప్ప పనులు చేసుకుపోతాడు. అది మనకు తెలియక శ్రమలాపేమని అసలు దేవుని పనికి మనమే పెద్ద అడ్డంకి అయిపోతున్నామేమో అని అనిపిస్తున్నది. నేను కించపరిచాను అనుకోకండి, మోటుగా మాట్లాడినందుకు బాధపడకండి. ఆలోచించి దేవుడు పురుగులను పట్టించుకొని వారికి అభయమిచ్చి ఆయన వారికి సహాయకుడవుతాడు. వారు ఇలా చెబుతారు, మా ప్రభు మాకు సహాయుడు, మేము ఎవరికీ భయపడము, నరమాత్రులు మాకేమి చేయగలరని మంచి ధైర్యంతో మనము చెప్పగలవారమై ఉన్నాము.